జమ్మూ కాశ్మీర్లోని పెహల్గాం బైసరన్ వ్యాలీలో జరిగినటువంటి ముష్కర్ల ఉగ్రవాది దాడి తరువాత భారత్ పాకిస్తాన్ల మధ్య యుద్ధ మేఘాలు కమ్ముకుని ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే పాకిస్తాన్కి చెందినటువంటి సైనిక విమానాలకు సంబంధించినటువంటి నావిగేషన్ సిగ్నల్స్ ఏవైతే ఉన్నాయో వాటిని జామ్ చేసేందుకు భారత ప్రభుత్వం, భారత సైనిక వ్యవస్థ అత్యాధునిక టెక్నాలజీ కలిగినటువంటి ఎలక్ట్రానిక్ వార్ఫేర్ వ్యవస్థనైతే ఇప్పుడు మోహ మోహరించబోతున్నటువంటి నేపథ్యంలో ఈ ఎలక్ట్రానిక్ వార్ఫేర్ వ్యవస్థ అసలు ఎలా పనిచేయబోతుంది అనేది పూర్తి స్థాయిలో మనం విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్, పాకిస్తాన్ సైనిక విమానాలకు సంబంధించినటువంటి ఈ నావిగేషన్ సిగ్నల్స్ ఏవైతే ఉన్నాయో వాటిని జామ్ చేసేందుకు భారత ప్రభుత్వం, భారత సైనికులు ఇప్పుడు ఎలక్ట్రానిక్ వార్ఫేర్ అనేటువంటి వ్యవస్థని మోహరించారు. ఏంటి సార్ ఆ ఎలక్ట్రానిక్ వార్ఫేర్ ద్వారా ఎటువంటి ఉపయోగం ఉంటుంది భారత్ కంటే, ఏం చెప్తారు
అంటే మొన్ననే రఫేల్ యుద్ధ విమానాలు వచ్చాయి, వాళ్ళు కూడా తెప్పించారు.
సార్?
ఎవరు? పాకిస్తాన్కి తుర్కియా అదొక పాతిక ఏమో విమానాలు అది పంపించింది. తర్వాత వాళ్ళు ఇక్కడి నుంచి కూడా కొనుగోలు చేశారు. ఏది ఆ జే టెన్ విమానాలు చైనా నుంచి కూడా.
అవును.
వాళ్ళు వీళ్ళు ఇవాళ వైమానిక దళం అంతా కసరత్తు చేస్తున్న దాంట్లో భారత వైమానిక దళంతో పోలిస్తే పాకిస్తాన్ బలం సగం కూడా లేదు. మనకి యుద్ధ విమానాలు దగ్గర దగ్గర మనకి మొత్తం ఆ విమానాలు కూడా కలిపి మూడు వేలు పైన ఉన్నాయి. వాళ్ళకి అటు తిప్పి ఇటు తిప్పి చూసినా నీకు పదిహేను వందలు లేవు. అంటే మన దగ్గర అటాక్ హెలికాప్టర్స్ ఎనభై ఉన్నాయి, వాళ్ళకి అందులో కనీసం మరి సగం కూడా లేవు.
సార్.
ఏది అటాక్ హెలికాప్టర్స్ అటు ఆయుధపరంగా కానీ ఇటు మాన్యువల్గా ఏది వాళ్ళ సోల్జర్స్గా చూసినా కూడా అసలు ఐదు రెట్లు మనకన్నా తక్కువ బలం ఉన్నటువంటి పాకిస్తాన్ ఎందుకు ఇంత కవ్వింపులకు పాల్పడుతోంది, ఈ దుందుడుకు చర్యలకు ఎందుకు తీసుకుంటారు? ఇప్పుడు లాహోర్, ఇస్లామాబాద్ ఈ రెండింటినీ కూడా నో ఫ్లై జోన్స్గా ప్రకటించారు.
అవును,
ఇప్పుడు వాళ్ళ విమానాలు మన గగనతలం మీద ఎగరటానికి వీల్లేదు, అలాగే అదేవిధంగా మన విమానాలు కూడా వెళ్ళటానికి వీల్లేదని వాళ్ళు ఇచ్చిన దీంట్లో ఇటు నౌకా బలం ఆల్రెడీ సిద్ధమైపోయింది.
వీల్లేదు.
ఏది మన ఈ రెండు ఇవాళ ఆ క్యారియర్స్, మిసైల్ క్యారియర్స్ ఏది అటు విక్రాంత్ కావచ్చు, ఇటు సూరత్ కావచ్చు. ఐఎస్ విక్రాంత్ ఇవాళ మన యొక్క బ్రహ్మాస్త్రం. సూరత్ను కూడా అక్కడ మనం తీసుకొచ్చి పెట్టిన దీంట్లో అరేబియా సముద్ర జలాలు మొత్తం ఇవాళ యుద్ధ భేరీ. వాళ్ళు ఆల్రెడీ బిగిన్ చేశారు వార్. ఎలా వాళ్ళది గెరిల్లా వార్ అంటే, గెరిల్లా వార్ అంటే ఇప్పుడు వాళ్ళ పత్రికలు, వాళ్ళ యొక్క సోషల్ మీడియా, మనం ఏదో విక్రాంత్ని వెనక్కి పిలిపించినట్టు, అప్పుడే ఈ రకపు అసత్య వార్తలు, ఏదో విక్రాంత్ మీద ఏదో అగ్ని ప్రమాదం జరిగినట్టు వీళ్ళే లేనిది క్రియేట్ చేసి అసలు మన అక్కడ ఉన్నటువంటి ఆ అధికారిని వెనక్కి పిలిపించినట్టు.
సార్,
ఆయన ఏంటి మామూలుగానే ఈ మంత్ ఎండింగ్కి రిటైర్మెంట్, ఇప్పుడు ఏప్రిల్ ఎండింగ్కి ఆయన రిటైర్ అవుతుంటే కొత్త ఆయన బాధ్యతలు చేపడుతున్నారు.
అవును,
దాన్ని కూడా వాళ్ళు ఏమని అక్కడ కథనాలు, అక్కడ వార్తా మీడియా పాకిస్తాన్ ఇవాళ ఒక రకంగా నీకు న్యూస్ వార్ నడుస్తుంది. ఇప్పుడు వాస్తవంగా నువ్వు చూసినట్లయితే పాకిస్తాన్ సైన్యంలో తిరుగుబాటు వచ్చింది.
కొంతమంది రిజైన్ చేసి కూడా బయటికి వెళ్ళాల్సిన పరిస్థితి వచ్చింది.
అసలు వాళ్ళు హ్యాండ్స్ అప్ అనమాట. వాళ్ళు ఏంటి యుద్ధానికి సిద్ధంగా లేరు. నాలుగు వేల ఐదు వందల మంది వాళ్ళు సెలవులో వెళ్ళిపోయారు. అసలు రెండు వందల యాభై మంది ఆఫీసర్స్, హయ్యర్ ర్యాంక్ ఆఫీసర్స్ సెలవుపై వెళ్ళిపోయారు.
సార్,
అంటే ఏంటి ఇవాళ భారత్ దాడికి సిద్ధం అవుతోందన్న వార్తలు ఇవ మరి ఆయన వాళ్ళ మంత్రే చెప్పాడు, ఇరవై నాలుగు గంటలు ముప్పై ఆరు గంటల్లో వాళ్ళు దాడికి వస్తున్నారని. ఇప్పుడు గుటెరస్ ఎంటర్ అయ్యాడు. ఏది యుఎన్ఓ కార్యదర్శి ఇద్దరితో మాట్లాడాడు, అటు భారత్తో మాట్లాడాడు, ఇటు ప్రధాని మోడీతో మాట్లాడాడు, అక్కడ పాకిస్తాన్ ప్రధానితో కూడా మాట్లాడాడు. ఒకవైపేమో పాకిస్తాన్ మాజీ ప్రధాని మూడు రోజుల నాడే చెప్పాడు సలహా, వద్దు యుద్ధం వద్దు. నవాజ్ షరీఫ్ వాళ్ళ తమ్ముడి ఇంటికి వెళ్ళి మరీ చెప్పాడు, ప్రజెంట్ ప్రైమ్ మినిస్టర్తో దౌత్యపరమైన చర్చలు చేసుకోండి, ఇది ఏ విధంగానూ పాకిస్తాన్కి క్షేమకరం కాదు అని చెప్పి చెబుతున్నా చెవినిల్లు కట్టుకుని పోరాడినా వాళ్ళేంటి సుతరాము లెక్క పెట్టని పరిస్థితి.
అవును, కాదు,
ఇప్పుడు మునీర్ జంప్, ఇప్పుడు army chief, Pakistan army chief Munir లేడు. అసలు ఆయన ఎక్కడికి వెళ్ళాడు?
కొన్ని రోజులు బంకర్లో దాక్కున్నారనేటువంటి ప్రచారం జరిగింది. ఆ తర్వాత అసలు ఫ్యామిలీని తీసుకొని ఆయన పాకిస్తాన్ని వదిలి ఇతర దేశాల్లో తలదాచుకుంటున్నారనేటువంటి వార్తలు చూసాం.
అసలు ఇలాంటి పరిణామాలు ఎప్పుడన్నా ఏ దేశమన్నా కానీ విని ఎరుగున? అంటే బంకర్లో దాక్కోవడం ఏంటి, ఫ్యామిలీతో విదేశాలకు పరారవడం అంటే అసలు యుద్ధమే ప్రారంభం కాకముందే
భయపడ్డారా?
తోక ముడిచినట్టుగా కనపడుతోంది. ఇప్పుడు ఇవాళ మొన్న జరిగిన ఉగ్రదాడి పహల్గామ్, ఇరవై ఎనిమిది మంది బలి, దానికి ఎట్టి పరిస్థితుల్లో ప్రతీకార దాడి తప్పదు.
సార్,
అంటే ఇప్పుడు మునీర్, సయీద్ వేట ఇవాళ భారత్ రెడీ అయిందా? వాళ్ళిద్దరిని పట్టుకురావటమే ఏకైక లక్ష్యంగా ఇవాళ మోడీ ఆయన యొక్క త్రివిధ దళాధిపతుల సమావేశంలో చెప్పినట్టు.
నేను సైనిక దళానికి పూర్తి స్వేచ్ఛనిచ్చేశాను, ఈ ఉగ్రవాద అణిచివేతకు సంబంధించినటువంటి సర్వాధికారాలను వాళ్ళకి నేను ఇచ్చేశాను అన్నట్లుగా ఆయన మాట్లాడిన తర్వాతగా చూసుకున్నట్లయితే మరింత భయపడుతోంది పాకిస్తాన్ అనేది కూడా తేటతెల్లం అవుతుంది సార్.
అంటే గో అహెడ్ అనే ఒక్క పదమే ఆయన వాడింది.
ఇప్పుడు నీకు తెలుసో లేదో, వీళ్ళంతా ప్రధానిగా పనిచేసిన వాళ్ళు ఎక్కువ మాట్లాడరు.
సార్.
సైన్యాన్ని ఉద్దేశించి, త్రివిధ దళాధిపతులను ఉద్దేశించి వీళ్ళకు ఒక కోడ్ ఉంటుందన్నమాట. అప్పట్లో కూడా మనం చూసాం, ఏది ఆ పొఖారం అణు పరీక్షలప్పుడు, అప్పుడు కూడా ఇందిరాగాంధీ ఏమని ఒక కోడ్ ఇచ్చింది, బుద్ధుడు నవ్వాడు అని. బుద్ధుడు నవ్వాడు అనే ఒక సింగిల్ సెంటెన్స్ అనమాట.
నవ్వాడు.
అప్పుడే కాదు, అప్పుడు మనకి రాకేష్ శర్మ అక్కడికి వెళ్ళాడు, ఎక్కడికి, అంతరిక్ష యాత్రకి. అక్కడి నుంచి ఇందిరాగాంధీతో ఆయన మాట్లాడుతూ కూడా ఒక కోడ్ అనమాట. ఇప్పుడు ప్రధాని మోడీ ఇచ్చినటువంటి ఈ పిలుపు, మనకేమో నేను పూర్తి స్వేచ్ఛ ఇచ్చాను, కొడతామా కొట్టకపోవటమా వాళ్ళ ఇష్టం అనేది ప్రజలకు ఇచ్చిన డైరెక్షన్. ఇప్పుడు గనక దాడి జరిగితే ఏంటి పాకిస్తాన్ పరిస్థితి? ఇప్పుడు వాళ్ళు రక్షణ మంత్రి బెంబేలెత్తుతున్నాడు, వాళ్ళ పాక్ మంత్రి బెంబేలెత్తుతున్నాడు, ఏమైపోయాడు బిలావర్ భుట్టో పరారియా అంటే పీపుల్స్ పార్టీ అధినేత నిన్నేమన్నాడు, సింధు జలాల ఒప్పందం రద్దు చేస్తే రక్తం బారిస్తామన్నారు.
సమాచార శాఖ మంత్రి బెంబేలెత్తుతున్నాడు. రక్తం బారిస్తాను, సింధు జనాల జనాలను గనక పాకిస్తాన్కి రాకుండా అడ్డుకుంటే మేము భారత ప్రధాని నరేంద్ర మోదీ గారి శ్వాస ఆపేస్తాం అన్నాడు.
ఇప్పుడు పాకిస్తాన్ శ్వాస ఆగే పరిస్థితి వచ్చిందా? ఇప్పుడు ఊరికే నీతో మాట్లాడతా ఊరికే చూసా, ఏంటి పాకిస్తాన్ అసలు ఎలా ఉంది, దాని యొక్క ఎకనామిక్ సిట్యుయేషన్.
సార్.
ఇప్పుడు రూపాయి విలువ దారుణంగా పడిపోయింది.
ఆర్థిక సంక్షోభాన్ని ఎదుర్కొంటుంది.
అసలు మామూలుగానే ఆర్థిక సంక్షోభం గత పదిహేను రోజుల్లో నీకు అసలు సివియర్ డౌన్ఫాల్. పాకిస్తాన్ రూపాయి ఇవాళ భారతదేశంలో ఒక రూపాయి అక్కడికి ఎత్తుకెళ్తే మనకు మూడు రూపాయలు వస్తాయి. అంటే నువ్వు ఒక లక్ష రూపాయలతో పాకిస్తాన్ వెళ్ళావనుకో, వాళ్ళు నీకు మూడు లక్షలు ఎదురు చదివిస్తారనమాట.
మూడు లక్షలు వస్తాయి.
అంటే ఇప్పుడు యుద్ధం జరగకముందే ఈ పరిస్థితి వస్తే, ఒకవేళ యుద్ధమే జరిగితే ఎక్కడుంటుంది పాకిస్తాన్ రూపాయి? ఎంత అట్టడుక్కి పడిపోతుంది. ఇప్పుడు డాలర్ మనం చూసాం, అమెరికా అమెరికా డాలర్తో పోలిస్తే మనకి ఎనభై తొంభై రూపాయలు వస్తాయి. అదే వాళ్ళకు వచ్చేసరికి మూడు వందల రూపాయలు. అంటే భారత ఆర్థిక పరిస్థితి కన్నా మీరు మూడు రెట్లు క్షీణ దశలో ఉండి ఈ ఎగిరెగిరి పట్టమే ఇక్కడ మనకి వింతగా ఉందన్నమాట. కేవలం ఏంటంటే నీ పక్కాడు కమ్మగా భోంచేస్తున్నాడు అనే అసూయ నీ కళ్ళల్లో కనపడుతుందా?
కయ్యానికి కాలు దువ్వుతూ ఉన్నారు.
ఇది తప్పు కదా. నువ్వు నువ్వు నిరబ నిలబడు, నీ దేశాన్ని నిలబెట్టుకో. ఆ చర్యలు లేకుండా నువ్వు పక్కాడిని నాశనం చేయాలనుకుంటే నువ్వు నాశనం అవుతావు. ఇప్పటికైనా నాశనం చాలదనా? ఇప్పుడు మనం ఇందాక చెప్పుకున్నాం, ఇరవై ఐదు లక్షల మంది పారామిలిటరీ సిబ్బంది, భారత బలం ఇరవై ఐదు లక్షలు ఎక్కడ, నీ దగ్గర అంతా ఐదు లక్షలు.
ఐదు లక్షలు. సైనిక వ్యవస్థ చూసుకున్నట్లయితే సార్, వాళ్ళ దగ్గర ఆరు లక్షల మంది సైనికులు ఉంటే మన దగ్గర పన్నెండు లక్షల యాభై ఐదు వేల ఐదు వందల సైన్యం ఉంది మన దగ్గర.
అంటే నువ్వు చెప్పేదేంటి, ఆర్మడ్ ఫోర్స్ అంటే నీకన్నా డబల్.
ఆర్మడ్ ఫోర్స్
ఎక్కడ ఆరు లక్షలు, ఎక్కడ పన్నెండు లక్షలు.
పన్నెండు లక్షల పైన.
ఇప్పుడు యుద్ధ ట్యాంకులు కానీ లేకపోతే ర్యాకెట్ వ్యవస్థలు కానీ అసలు సమీపంలో మీరు లేరే.
అణువాయుధాలు కానీ.
ఇప్పుడు అతను ఏమన్నాడు, రక్షణ మంత్రి ఒక వారం రోజుల నాడు నూట ముప్పై ఎక్కువ పెట్టా అన్నాడు. ఏమయ్యాయి? ఇప్పుడు నూట ముప్పై ఎక్కువ పెడితే ఇరవై నాలుగు గంటల దాడి, ముప్పై ఆరు గంటల దాడి, ఇలా బిక్కు బిక్కు మనాల్సిన పరిస్థితి ఏంటి? ఎప్పుడు వచ్చి దాడి చేస్తారన్న భయంతో బంకర్లో దాక్కోవాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది? అంటే యుద్ధం జరగకముందే తోక ముడిచిందా పాకిస్తాన్? ఇప్పుడు ఇవాళ గుటెరస్ని అడిగింది ఎవరు? మీరు ఒకవైపేమో ప్రగల్భాలు పలుకుతున్నారు, మరోవైపేమో పచ్చ జెండా ఊపుతున్నారా? ఇవాళ జైశంకర్ భారత విదేశాంగ మంత్రి అటు అమెరికాతో, ఇటు చైనాతో, మొత్తం అటు పీ ఫైవ్ దేశాలతో కానీ గల్ఫ్ దేశాలతో కానీ దగ్గర దగ్గర మొత్తం జీ ట్వంటీ ఇరవై ఐదు దేశాలతో ప్రతినిధులతో ప్రధానులతో మాట్లాడాడు. అంటే ఏంటి, మా తప్పు లేదు, మేము మరి తీవ్ర చర్యలకి దిగుతున్నాం.
సార్, ఈ ఎలక్ట్రానిక్ వార్ఫేర్ ద్వారా భారత్ పాకిస్తాన్కి చుక్కలు చూపించడం ఖాయమా అంటే ఏం చెప్తారు సార్?
అసలు ఇంకా చుక్కలే ఉంది. టెక్నాలజీ టెక్నికల్గా ఏ వాళ్ళు ఎక్కడున్నారు, వీళ్ళు ఎక్కడున్నారు? వీటన్నిటికీ కూడా ఒకటే సమాధానం ఏంటి? బ్రహ్మాస్త్ర. నువ్వు నూట ముప్పై క్షిపణులు ఉన్నాయి నా దగ్గర, మిసైల్స్ ఉన్నాయి, లేకపోతే అణ్వస్త్రాలు ఉన్నాయి అంటే ఎవరిని భయపడతావు? ఇవాళ చైనా అండ చూసుకుని వీళ్ళంత పేటరేగిపోతున్నారు తప్ప చైనా ప్రధానితో కూడా, చైనా అధ్యక్షుడితో కూడా మాట్లాడాడు జైశంకర్.
అవును.
ఇప్పుడు పాకిస్తాన్ సార్వభౌమాధికారంపై దాడికి భారత్ ఎప్పుడూ సిద్ధంగా లేదు. కాకపోతే ఈ ఉగ్రవాదులను ఎక్కడైతే వీళ్ళు పెంచుతున్నారో, పోషిస్తున్నారో ఆ మొత్తం అడ్డా నాశనం చేస్తామన్నారు. ఇక్కడ జరుగుతోంది కేవలం పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్. ఆ భూభాగం పైన భారత్ ఆధిపత్యం కోసం ఇవాళ రేపటి యుద్ధం. అక్కడ ఉన్నటువంటి ఆ ఉగ్రవాద శిబిరాలు, శిక్షణా శిబిరాలు వీటన్నిటినీ నాశనం చేయటమే లక్ష్యంగా రేపు భారత నౌకాదళం కావచ్చు, వైమానిక దళం కావచ్చు, భూతల దళం కావచ్చు సిద్ధంగా ఉన్నాయి. ముగ్గురు ఇవాళ త్రివిధ దళాధిపతులు ఇవాళ దీంట్లో ఉన్నారు. అతి త్వరలో కొన్ని గంటల్లోనే దాడి తప్పదా?
Okay okay sir, thank you so much.